అందరికీ శుభోదయం, నమస్కారం. మరి ఇవాళ మాఘపురాణం 7వ అధ్యాయం చదువుకుందాం. ఈ మాఘపురాణాన్ని మొదట దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి, ఆ తరువాత పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి తెలియజెప్పాడు. తర్వాత సూత మహర్షి నైమిశారణ్యంలో ఋషులందరికీ మాఘమాస మహత్యాన్ని తెలియజేస్తున్నాడు. మరి నిన్నటి కథలో ఏనుగు చేత తరమబడి బావిలో పడి మరణించి మరలా పునర్జీవితులైన ఆ కన్యలు తమ బంధువులకు, తల్లిదండ్రులకు యమలోక వృత్తాంతాన్ని తెలియజెప్పారు. మరి ఇవాళ నరకలోక వృత్తాంతాన్ని చెప్తున్నారు. దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి చెప్పిన నరలోక వృత్తాంతాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు. ఆ కన్యలు, ఓ తల్లిదండ్రులారా, చుట్టాలారా, శ్రద్ధగా వినండి. ఆ యమలోకమునందు పాపులకు వారు పడునట్టి బాధలు చెప్పుచున్నాము. ఈ భూలోకమందు చెడ్డ పనులు చేయువారు, దానధర్మములు చేయని వారు పాపాత్ములు అగుదురు. అటువంటి పాపాత్ములు దక్షిణముఖముగా యమలోకమును చేరుదురు. ఆ మార్గము భయము కలుగజేయును. అందుగల యమధర్మరాజు పట్టణము 86,000 యోజనములు, అనగా 86,000 యోజనములు. యోజనం అంటే ఇప్పుడైతే మరి కిలోమీటర్ల లెక్కలో సుమారుగా 8 కిలోమీటర్లు. 86,000 యోజనముల వైశాల్యము కలిగి ఉన్నది. అది అనేక విధములైన రూపభేదములతో కనబడుచుండును. ఆ పట్టణము పుణ్యాత్ముల వారికి దగ్గరగా ఉండును. పాపాత్ములకు ఆ పట్టణము ఆ మార్గము చాలా దూరముగా ఉండును. ఆ మార్గములలో కొన్ని వాడిగల ముళ్ల చేతను, కొన్ని గట్టి గులకరాళ్ల చేతను, కొన్ని వాడిగల కత్తి వంటి రాళ్ల చేతను, అడుసు అంటే బురద చేతను, కొన్ని క్రూరములైన కప్పల చేతను, కొన్ని సూదుల వంటి దర్భగడ్డి చేతను కప్పబడి ఉండును. ఏటవాలుగా నుండు చెర్ల చేతను, ఒడ్డో రకమైన వృక్షముల చేతను, ఇరుకుగల కనుమల మార్గముల చేతను నిండి ఉండును. పాపాత్ములను ఈ మార్గముల గుండా యమలోకమునకు తీసుకొని పోవుదురు. ఇవే కాక ఆ యమపట్టణములో లోతైన పాడుగుంటల చేతను, కాలి కాలి పచ్చబడ్డ రాళ్ల చేతను, కాలుచున్న ఇసుక చేతను, సూది మొనలాంటి మొనలు కల ఇనుప మేకుల చేతను నిండి ఉండును. ఆ మార్గముల గుండా పోవు పాపాత్ములు ఎడములేక పెనగొన్న చెట్ల కొమ్మలచే కారు చీకటి క్రమ్మి అడవిలో ఉండును. అంటే మొత్తం అంతా కూడా చెట్ల కొమ్మలతో అలుముకొని చీకటిగా ఉంటుందన్నమాట. వెలుతురు అనేది ఉండదు. అచ్చట కాలుచున్న 4 మార్గములు కలవు. వాటిలో కార్చిచ్చు మండుచుండగా కాలుచున్న రాళ్ల చేతను, కమ్ముకున్న మంచు చేతను, మొలలోతు దాకా దిగబడి ఇసుక చేతను, కాగి తెర్లుచున్న నీళ్ల చేతను, తపింపచేయుచున్న పిడకల నిప్పుల చేతను, మెడ కాళ్ళు చేతులు కరచి పీకుకొని తిను సింహములు, పెద్ద పులులు మొదలగు క్రూర జంతువుల చేతను, పెద్ద పెద్ద జలగల చేతను, కొండ చిలువలు, దుష్టములైన ఈగలు, విషము గ్రక్కుచుండు పాముల చేతను, మదించిన ఏనుగుల మంద చేతను, పెద్ద కొమ్ములు గల మదించిన ఎద్దులు, గొర్రెపోతులు, దున్నపోతులు, ఒంటెలు, గాడిదల చేతను, క్రూరములైన శాకిని ఢాకిని మొదలగు దయ్యాల చేతను, 2-3 తలలు గల పొడవైన కూరలు గల రాక్షస మూకల చేతను, నానా విధములైన రోగముల చేతను బాధించబడుచు యమలోకమునకు పాపాత్ములను యమభట్లు తీసుకొని పోవుదురు.
ఇసుక దుమ్ము వడిగా వీచు గాలి చేతను, రాళ్ల వాన చేతను, మట్టి వానలో మునిగి ఏడ్చుచు ఉరుములకు త్రుళ్ళిపడుచు, కత్తుల వానకు దేహము అవయవములు తెగి చిల్లులు పడి, ఉప్పునీటి వానచే మంటలకు తాళలేక గొంతెత్తి బిగ్గరగా ఏడ్చుచు, చలిగాలికి ఏడ్చుచు, నిప్పుగాలికి తాపము పుట్టి నాలుక గొంతు ఎండి తపించుచు, దారి బత్తెము లేక జనసంచారము లేక దిక్కుగానక దుఃఖించుచు కఠిన మార్గమున యముని ఆజ్ఞ ప్రకారము యమపట్టణము చేరుదురు. బ్రతికి ఉన్నప్పుడు తల్లిదండ్రులకు గాని, బంధువులకు గాని, స్నేహితులకు గాని, ఇరుగు పొరుగు వారికి గాని చేరనీయని పాపాత్ములు చచ్చిన పిమ్మట దిగంబరులై నోట తడిలేక గొంతుక పెదవులు ఎండి ఒక్కటిల్లిన దేహముచే చెప్పరాని ఆకలిచే ఏడ్చుచుండగా యమదూతలు యమపురికి లాగుకొని పోవుదురు. దేవతలను, బ్రాహ్మణులను, ఇతరులను కాళ్లతో తన్నిన పాపులను కాళ్లకు సంకెళ్లు వేసి తీసుకొని పోవుదురు. పెద్దలను దూషించిన వారికి నాలుకకు అంకుశమును గుచ్చి, సాధువులను కొట్టిన వారికి పెడరెక్కలు విరచికట్టి, చేతులకు సంకెళ్లు వేసి, గొంతుకకు ఉరిపోసి తీసుకొని పోవుదురు. మరికొందరును ముక్కుకు తాళ్లను కట్టి, కొందరును మండుచున్న ఇనుప ఊచల చేత కడుపులో గుచ్చబడిన్ని, మరికొందరును ఈటెల చేతను బాణముల చేతను గుచ్చి తీసుకొని పోవుదురు. నానా విధములైన రంపముల చేత కోయబడివారును, గదల చేత తల చితుకునట్లు కొట్టువారును, పురుగులచే గాయములు పడినట్లు కరిపించువారును, ఆకలిచే అన్నము కొరకు పరితపించువారు, ఎండతాపము సహింపలేక నీడ కావాలని కోరువారును, దానధర్మములు చేయకపోవుట చేత దారిబత్తెము లేక దూతలచే కొట్టబడుచు నడుచువారును, పాపులు తాము చేసిన పాపాలను తలుచుకొనుచు రోదనము చేయుచు యమదూతల పాదముల పడి బతిమాలు వారును ఈ విధముగా యముని సన్నిధానమునకు తీసుకొని పోవుదురు. పాపులు మార్గమధ్యమందు ఎంత కష్టపడిపోవుదురో యముని ఎదుట అంత నీచముగా చూడబడును. పాపాత్ములు పాపబుద్ధి గలవారు కావున మనస్సు వికలమై వెర్రిచూపులు పడి ఉండును. వారికి యమధర్మరాజు భయము కలుగుచేయు ముఖమును, వక్రములైన చూపులున్న బిరుసైన తల వెంట్రుకలను, పెద్ద గడ్డమును, భయమును కలుగజేయు పొడవాటి కోరలును, 18 భుజములు కలిగి పాశాది ఆయుధములను ధరించి కాటుక కొండవలే పర్వతాకారము గల శరీరము కలవాడై కన్నుల వెంట నిప్పులు జ్వాలలుగా వెడలుచుండగా ఎర్రని వస్త్రాలు ఎర్రని పూలదండలు ధరించి ప్రళయకాల మేఘము వలె గర్జించు మృత్యుదేవత వలె తాండవమాడుచు మహిషము నెక్కి ఉండును. ఆ మహిషము వాడియైన పెద్ద కొమ్ములు కలిగి ఎర్రని కన్నులు నిప్పు కణికములను వెదజల్లెడి వాడిచూపులు కలిగి పాపుల ప్రాణములను తన ఘ్రాణరంధ్రములచే లోపలికి తీసుకుని సుడిగాలి వలె వీచుచు శ్వాసములతో చూచుటకు భయముగా ఉండును. మారి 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 మహామారి శక్తులు కాళరాత్రి మొదలగు రోగదేవతలు కొల్చుచుండగా శక్తిశూలము, అంకుశము, పాశము, చక్రము, ఖడ్గము, బాణములు మొదలగు ఆయుధములు ధరించి ఏకపాదులు, ద్విపాదులు, బహుపాదులు మొదలగు అనేక విధములైన శిరస్సులు గల కింకర్లచే కొలవబడుచు ఉండును. చిత్రగుప్తాదులతో కూడా పాపులకు కనబడును. చిత్రగుప్తులు పాపులను చూసి ధర్మవాక్యములతో, ఓ పాపులారా, మీరు పరుల ద్రవ్యమును హరించితిరి, చక్కదనమును చూసి పరస్త్రీలను పొందితిరి, పెద్దలను దూషించితిరి, బ్రాహ్మణ ధర్మపుత్రుల దేవాలయములను ఆక్రమించి హరించితిరి, మీ చుట్టములు స్నేహితులను ఇతరు పొరుగువార్లను దూషించితిరి. మీకు ఇప్పుడు సాయపడువారు లేక విచారించుచున్నారు. ఎరిగియుండియు పాప పనులు చేసి ఇప్పుడు ఏడ్చినా ఎవరు విందురు? గురువులను పెద్దలను వెక్కిరించితిరి అని వారు చేసిన పాప పుణ్య కార్యములను చెప్పుచుండగా పంచభూతముల సాక్ష్యములను విని యముడు వారు చేసిన పాపాలకు తగిన దండన విధించి తన కింకరులను పిలిచి నరకమనడి అగ్నులందు తగలవేయుడు అని ఆజ్ఞాపించును. కింకర్లు వెంటనే యమ ఆజ్ఞ ప్రకారము పాపుల కాళ్ళు పట్టుకుని గిరగిరా త్రిప్పుచు నేల మీద కొట్టియు పైకి ఎగురవేసి దేహములు చిల్లులు చిల్లులు పడునట్లుగా నెత్తురు గ్రక్కులాగున పుడిచి వారికి విధించిన నరకములందు పారవేయుదురు. ఓ తల్లులారా, పాపులను దండించినప్పుడు గాని, నరుకునప్పుడు గాని, కోయినప్పుడు గాని, అగ్నిగుండములందు పడవేయునప్పుడు గాని బాధలు అనుభవించుదురు గాని దేహములు తగిలబడిపోవుట గాని ముక్కలైపోవుట గాని సంభవించదు. ఎప్పటికప్పుడు దేహములు యథాప్రకారమే ఉండును. ఓ తల్లిదండ్రులారా, చెడ్డ బంగారమును పుటము పెట్టి మేలిమి చేయునట్లు పాపులు తాము చేసిన పాపఫలములన్నీ అనుభవించి పరిశుద్ధులగుటకు బ్రహ్మచే అనేక విధములైన నరకములు నిర్మింపబడి ఉన్నవి. అవి మీకు చెప్పెదను వినుడు. ఇది స్కాంద పద్మ పురాణ అంతర్గత మాఘమాస మహత్యమందు నరకలోక వృత్తాంతం 7వ అధ్యాయం సమాప్తం. మరి రేపటి అధ్యాయంలో బ్రహ్మచే నిర్మింపబడిన వివిధ రకములైన నరకలోకములు ఏ విధముగా కలవో చదువుకుందాం. ఓం శ్రీ జ్ఞానప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వరాయే నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.